సైదాపురం, రాపూరు మండలాల పరిధిలోని రాజుల ఎర్రగుంటపాలెం, అక్కమాంబపురం గ్రామాల ఆరాధ్య దైవం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు విరివిగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఉభయదాతలుగా రాంబాబు, వెంకటమ్మ వ్యవహరించారు.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
భక్తితో నిన్నే అభిషేకించగ పంచామృతాలు తెచ్చినమయ్యా,
భక్తితో నిన్నే అభిషేకించగ పంచామృతాలు తెచ్చినమయ్యా,
మనసారా నీ కర్పించంగా పట్టు వస్త్రాలు తెచ్చినమయ్యా.
మనసారా నీ కర్పించంగా పట్టు వస్త్రాలు తెచ్చినమయ్యా.
ధూపం దీపం నైవేద్యాలు అందుకోని మము ఆదరించు తండ్రి.
సర్వశక్తివంతుడవు నీవయ్యా శ్రీ పోతులూరి గురు వీర బ్రహ్మం మా సర్వస్వం నీవని తలచి నిన్ను దర్శించగ వచ్చినాము స్వామి.
కాలజ్ఞానం తెలిపినవయ్యా.